ఐలై చూపి పొట్టి, ఐలై పొట్టి, ఐలై చూపి, ఐలై ఏయ్ ఐలై చూపి, ఐ ఐలై చూపి నాన్న, చూపి చూపి చూపి. పొట్టి హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు, చెప్పు నాన్న, చెప్పు హాయ్ చెప్పు పొట్టి, యా హాయ్ చెప్పు నాన్న. ఇటు ఇటు చెప్పు, ఫోన్కి చెప్పు, ఇగో హాయ్ ఎటు. అచ్చో తల తీసినావా? తల తీసేసినావా బొమ్మది? బొమ్మ తల తీసినావా? ఆడబెట్టు ఆడబెట్టు ఆడబెట్టు. పెట్టాలా పెట్టాలా? బెలూన్ ఏందన్నా? బెలూన్ ఏ బెలూన్ ఏ బెలూన్ బుగ్గ ఏ చూపి, బుగ్గ ఏ చూపి, ఏది పెట్టొస్తలే? ఉంది పెట్టిస్తుంది ఉంది. ఒకసారి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు నాన్న. ఇగో పెట్టిన చూడు.
ఇందా నేను తీస్తారా? ఇవన్నీ సరిపోతలే బొమ్మలు. తీసుకురా తీసుకురా. బాల్ లేపో, బాల్ లేపో నాన్న, బాల్ లేపో. ఏంటిది అది? చూపి నాన్న, ఏంటిది అది? ఏమేం సరిపోతలే బొమ్మలు? సరిపోట్లే? సరిపోట్లే బొమ్మలు? మళ్ళీ ఏం కావాలి?